వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద కుమార్తె వర్ష ప్రతిష్టాత్మక లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో సీటు సాధించింది. లండన్లోని విద్యా సంస్థల్లో సీటు సాధించడం ఆషామాషీ కాదు. ఎంతో శ్రమించి ప్లస్ టూలో తొంభై తొమ్మిది శాతం మార్కులు తెచ్చుకుని ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి పాస్ అయింది. వర్ష అరుదైన ఈ సీటు సాధించడంతో jagan కుటుంబ సభ్యులు, అభిమానులు వారి శ్రేయాభిలాషులు ఆనందానికి అద్దుల్లేవు. ఈ క్రమంలో ఈ వార్తను శబాష్ వర్ష, గుడ్ లక్ వర్ష, మరిన్ని విజయాలు సాధించాలంటూ సోషల్ మీడియాలో వేదికగా jagan అభిమానులు అభినందిస్తూ నిన్న మొత్తం పోస్టింగులు పెట్టారు. అయితే TDP మద్దతుదారులు, TDP సోషల్ మీడియా వ్యక్తులు, jagan రాజకీయ పద్ధతులు చిన్న పాపైన వర్ష గురించి కూడా రాజకీయం చేసేందుకు ప్రయత్నించారు. Varsha God bless you, వర్షకు అభినందనలు, jagan బిడ్డ కాబట్టి మేము బాబాయిలవుతామంటూ అందరూ ప్రశ్నించగా పచ్చతమ్ములు మాత్రం వెర్రెత్తిపోయి కామెంట్లు చేశారు. లండన్లో సీటు కొన్నారు, వర్షకు అన్ని మార్కులు ఎలా వచ్చాయి, టీవీల్లో ఎందుకు వేయలేదు అనడమే కాకుండా చావు తెలివితేటలు ముందుంది ముసలుల పండగ, లండన్ వెళ్లి ఈ అమ్మాయి ఏం చేస్తుంది, డబ్బులు లెక్క పెట్టడానికి పనికొస్తుందని చదివిస్తున్నారని అనే ఈ మాటలతో పాటు చెప్పలని బ్యాడ్ కామెంట్లు కూడా చేశారు. వైసీపీ అభిమానులు వారికి ధీటైన సమాధానమిచ్చారు. కానీ పచ్చతమ్ముళ్ళు విచక్షణ మరిచి చిన్నపిల్ల, అది అమ్మాయి, మంచి పని చేసినప్పుడు ఆనందించాలి, అభినందించాలి, చేత కాకపోతే మానేయాలి అని కూడా చూసుకోకుండా పెట్టరేగిపోయారు. గతంలో షర్మిల విషయంలోనూ ఇదే మాదిరిగా వ్యవహరించారు. ఇటువంటి వాళ్ళను ఏమి చేయాలో కూడా అర్థం కావట్లేదంటున్నారు jagan అభిమానులు.